హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ వీడియోలో చూపించే కదా మొత్తం చీర మొత్తం ఈ విధంగా వేసుకోవాలని. ఇక్కడ ఫైవ్ చైన్స్, మళ్ళీ ఇక్కడ సిక్స్, ఇక్కడ సిక్స్, ఇక్కడ సెవెన్ చైన్స్. మొత్తం చీర మొత్తం ఇదే విధంగా వేసుకోవాలని చెప్పే కదా. లాస్ట్ ఎండింగ్ వరకు ఇదే విధంగా వేసుకోవాలన్నమాట చీర అంతా. ఈ లాస్ట్లో ఇట్లా నాట్ వేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు సెకండ్ స్టెప్ చూపిస్తా. ఇట్లా ముందుగా దారం ఇట్లా చుట్టుకొని ఫింగర్కు, ఇప్పుడు ఇక్కడ నుంచి సెకండ్ స్టెప్ అనమాట. లాక్ వేసుకోవాలి. ఇట్లా లాక్ వేసుకొని తర్వాత ఈ ఫైవ్ చైన్ వేసాం కదా, దీంట్లో ఒక లాక్ వేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇట్లా లాక్ వేసి మళ్ళీ చైన్స్ వేయాలన్నమాట. ఒకటి, రెండు, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఈ లాక్ వేసిన దాని మీదనే లాక్ వేయాలన్నమాట మళ్ళా ఈ విధంగా. ఇక్కడ లాక్ వేయాలి, మళ్ళీ ఫైవ్ చైన్స్, మళ్ళీ ఫైవ్ చైన్స్ వేసుకొని మళ్ళీ ఫైవ్ చైన్స్ మీద లాక్ పైన లాక్ వేసుకోవాలన్నమాట ఇక్కడ దాకా ఇట్లా. మళ్ళీ ఫైవ్ చైన్స్, మళ్ళీ ఫైవ్ చైన్స్ వేసుకొని మళ్ళీ లాక్ వేయాలన్నమాట లాక్ దగ్గర. ఇప్పుడు ఇక్కడ సిక్స్ చైన్స్ వేసినాం కదా, దీంట్లో ఒకసారి సింగిల్ క్రోషా అనమాట, ఇంకోసారి సింగిల్ క్రోషా. ఇట్లా వేసిన తర్వాత మళ్ళీ నీడిల్ మీద ఇట్లా రెండు సార్లు చుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు త్రిబుల్ క్రోషా వేస్తున్నా అనమాట నేను ఈ విధంగా. ఇట్లా ఇట్లా టూ టైమ్స్ చుట్టుకోవాలి నీడిల్ పైన, ఇట్లా వేసుకోవాలన్నమాట త్రిబుల్ క్రోషా. దీన్ని త్రిబుల్ క్రోషా అంటారు. ఇట్లా రెండు సార్లు దా నీడిల్ మీద దారం చుట్టుకొని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం ఇది సెవెన్ చైన్ అనమాట. ఇందులో ఫోర్టీన్ వేసుకోవాలన్నమాట. ఇట్లా త్రిబుల్ క్రోషా ఫోర్టీన్ టైమ్స్ వేసుకోవాలి. ఇట్లనే ఫోర్టీన్ టైమ్స్ వేసుకోవాలి మొత్తము. ఇట్లా ఈ విధంగా వేసుకోవాలన్నమాట మొత్తం ఫోర్టీన్ టైమ్స్ సెవెన్ చైన్లో ఈ విధంగా.
ఇట్లా వస్తుంది. కొంచెం ఇట్లా లాగి మళ్ళీ ఇక్కడ మొత్తం వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకోవాలి. ఒక్కోసారి చిక్కు పడుతుంది, చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇట్లా ఇది మళ్ళీ ఎక్కడ దాకా వస్తుందో చూసి లాక్ చేయాలన్నమాట. మళ్ళీ టూ టైమ్స్ లాక్ చే సింగిల్ క్రోష వేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ లాక్ వేసుకోవాలన్నమాట ఇట్లా. మళ్ళీ ఇక్కడ ఫైవ్ చైన్, ఫైవ్ చైన్కి మళ్ళీ లాక్ వేసి లాక్ ఉండే దగ్గర మళ్ళీ ఫైవ్ టైమ్స్ ఫైవ్ చైన్ వేసుకోవాలి. ఫైవ్ చైన్స్ వేసుకోవాలి, సారీ ఫైవ్ టైమ్స్ కాదు. మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఫైవ్ ఫైవ్ చైన్ దగ్గర ఫైవ్ వేసుకొని మళ్ళీ ఇక్కడ ఫైవ్ వేసుకోవాలి. ఫైవ్ చైన్స్ ఇదే విధంగా వేసుకోవాలన్నమాట. ఫైవ్ చైన్ ఫైవ్ చైన్ దగ్గర ఫైవ్ చైన్స్ వేసుకోవాలి. మళ్ళీ లాక్ ఉండే దగ్గర లాకేసి మళ్ళీ సింగిల్ క్రోషా టూ టైమ్స్ ఇట్లా. కావాలంటే టూ చైన్స్ కూడా వేసుకోవచ్చు ఇక్కడ. మళ్ళీ ఇట్లా మళ్ళీ సెవెన్ చైన్లో మళ్ళీ త్రిబుల్ క్రోషా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం ఎక్కడ దాకా వస్తుందో అక్కడ దాకా వేసుకోవాలి. ఇట్లా లాస్ట్ అనమాట. మళ్ళీ ఇక్కడ లాస్ట్, ఇక్కడ మళ్ళీ ఈ సిక్స్ చైన్లో మళ్ళీ టూ టైమ్స్ ఇది లాక్ వేసి ఫస్ట్ మళ్ళా సింగిల్ క్రోషా అనమాట. ఇక్కడ లాక్ వేసి మళ్ళా ఇక్కడ మళ్ళా సింగిల్ సింగిల్ క్రోషా, లేదంటే టూ చైన్స్ వేసుకోవచ్చు ఇక్కడ. మళ్ళా ఇట్లా లాక్ ఉండే దగ్గర లాక్ వేసుకోవాలి. ఈ విధంగా చీర మొత్తం ఇదే విధంగా కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళాలి మొత్తం ఇదే విధంగా. మళ్ళీ దీని దగ్గర మళ్ళీ థర్డ్ స్టెప్ వస్తుందన్నమాట ఇక్కడ. ఇది సెకండ్ స్టెప్. మొత్తం చీర మొత్తం ఇదే విధంగా చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా వస్తుందన్నమాట ఆర్చ్ ఇట్లా. దీని మీద మళ్ళీ థర్డ్ స్టెప్ వస్తుందన్నమాట. చీర మొత్తం ఇదే విధంగా వేసుకుంటూ వెళ్ళాలి.